శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండల పరిధిలోని బంటుపల్లి గ్రామంలో గల ఇరవై ఆరు బై తొమ్మిది సర్వే నెంబర్ గల మూడెకరాల డెబ్బై సెంట్లు భూమిని రెండు వేల మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు కోర్టులో కేసు ఉంది. ఆ తరువాత కోటిపల్లి రాధాకృష్ణ కోర్టులో గెలుచుకున్నారు. అతని వద్ద నుంచి నేను కొనుక్కున్నాను. ఈ భూమిపై కొంతమంది స్థానికులు కన్నేసి కాజేయాలని చూస్తున్నారని గురనా సుమంత్ మీడియాకి తెలిపారు. అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యేకి నాకు సపోర్ట్ చేస్తున్నారని తప్పుడు ప్రచారం ప్రయత్నం చేస్తున్నారు. ఎమ్మెల్యేకు నాకు ఎలాంటి సంబంధం లేదని మీడియాకు స్పష్టం చేశారు. మా భూమును కొంతమంది స్థానికులు దొంగపట్టాలు చేసుకుని మాకు అల్లరి చేస్తున్నారు. అలాంటి వ్యక్తిపై కఠినమైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని పోలీసులు గురనా సుమంత్ కోరారు.
పేరు. ఇక్కడ మీరు ఏదైతే సైట్ దగ్గర ఉన్నామో ఈ సైట్ని మేము నేను ఒక మా రిలేటివ్స్ ఒక ఆయన దగ్గర నేను కొన్నాను. ఆయన ఇది రెండు వేల మూడు నుంచి కోర్టులో ఉన్న ఇష్యూని జిల్లా కోర్టులో ఆయన గెలుచుకొని తర్వాత గెలి ఈయన గెలిస్తే ఈయన అపోనెంట్ హైకోర్టులో వేశాడు. ఆ హైకోర్టు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఈయనకే హైకోర్టు డిస్మిస్ కూడా కేసు చేసి ఈయనకే ఫేవర్ చేసింది, కొరిపల్లి రాధాకృష్ణవేణి అనే ఫ్యామిలీకి. వాళ్ళ దగ్గర నుంచి డిగ్రీ వచ్చిన వీళ్ళకి డిస్మిస్ కోర్టు డిస్మిస్ చేసి వీళ్ళకి డిగ్రీ వచ్చిన త్రీ మంత్స్ తర్వాత నేను అది కొనుక్కున్నాను. నేను కొనుక్కొని నేను అప్పుడు మొదటి నుంచి వాళ్ళు పొజిషన్లో ఉన్నారు, తర్వాత నేను ఆ పొజిషన్ తీసుకున్నాను. తీసుకొని లాస్ట్ ఇయర్ కూడా నా వన్ గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా నా పొజిషన్లో ఉంది. నేను కొనుక్కున్నాను, నేను అగ్రిమెంట్ కూడా చేయించుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి. ఇది అగ్రిమెంట్ కాపీ, అగ్రిమెంట్ కూడా నేను చేయించుకున్నాను. ఇది కోర్టు వాళ్ళు గెలిచిన court appeal suit number three two five of two thousand seven, వాళ్ళు గెలిచిన వాళ్ళు హైకోర్టులో డిగ్రీ ఇచ్చిన తాలూకా కేసు తాలూకా పేపరు. నేను ఈ రెండు తీసుకున్నాను. నేను అప్పటి నుంచి నేను పొజిషన్లో ఉన్నాను, నా పని నేను చేసుకుంటున్నాను. నేను సైట్లోనే నేను సైట్ బాగు చేయించుకొని నేను రేపు పొద్దున్న దానికి ఫెన్సింగ్ వేసి నేను నెక్స్ట్ ఏం చేయాలో అవి చేయించుకుంటున్నాను. మా పొజిషన్లో ఉంది. మేము కోర్టులోనే ఏంటంటే పొజిషన్ మాకే ఉంది, మీరు దీని తాలూకా పేపర్స్ అయ్యి మాకు చేపించండి అని చెప్పి మేము కోర్టులో ఆల్రెడీ వేయడం జరిగింది. అంటే మాకు పొజిషన్ మాకు ఉంది, మాకు కోర్టు మాకు హైకోర్టు మాకు ఆర్డర్ ఇచ్చింది. ఈ హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని జిల్లా కోర్టు ఈ డిగ్రీని అమలు చేసి మాకు ఇది ఏదైతే ల్యాండ్ ఉందో ఈ ల్యాండ్ తాలూకా డాక్యుమెంట్స్ మాకు ఇమ్మని మాత్రం మేము డిగ్రీ వేసాం, మేము చేసుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మా పొజిషన్లోనే ఉంది ఇది, ఇది ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు ఎవరైతే దీన్ని వచ్చి క్లెయిమ్ చేసుకొని మా పనికి ఆటంకం కలిగిస్తున్నారో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు ఇందులో. వాళ్ళు వచ్చి వాళ్ళు చేయడానికి వాళ్ళకి సంబంధం లేదు.
వాళ్ళు
వాళ్ళు ఏమైనా సుప్రీం ఇరవై నెలలు జరిగింది, వాళ్ళు ఏమైనా స్టేకో దేనికి వెళ్ళి తెచ్చుకోలేదు కదా, వాళ్ళు ఏం చేసుకోలేదు కదా, మాకు వచ్చింది.
ఇప్పుడు కేసు పెట్టే ఇప్పుడు కేసు పెట్టామని అంటున్నారు వాళ్ళు.
ఎవరికి ఎవరి మీద కేసు పెడతారు?
ఆ, ఇది ల్యాండ్ ఎవరైతే ఇప్పుడు చేస్తున్నారో.
ఎవ ఎవరు ఎవరి మీద ఎవరు పెట్టుకుంటారో? ఆయన నాకు రాసి ఇచ్చాడు, నేను ఆయన దగ్గర కొనుక్కున్నాను. యాజ్ పర్ కోర్టు హైకోర్టులో కేసు గెలుచుకున్నాడు, దాని ప్రకారం నేను ప్రాసెస్ మేము చేసుకుంటున్నాం. మేము పొజిషన్లో ఉన్నాం, పొజిషన్లో మేము ఉన్నాం, మా పని మేము చేసుకుంటున్నాం. ఇప్పుడేంటి గత నెల రోజుల నుంచి జరుగుతుంది, నెల రోజుల నుంచి రాంది ఇప్పుడు వచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి ఏం ఏం యాక్టింగ్ చేద్దాం అనుకుంటున్నాడు ఆయన?
మీకు ఏ ఏం చెప్పాలనుకుంటున్నాడు అసలు?
కేవలం మీరు ఒక అగ్రిమెంట్తోనే కోర్టుకు వెళ్ళి మధ్యలోనే ఉన్నారని చెప్తుండ ఆయన.
కోర్టు ఇప్పుడు గెలిచినోడు మావుడే, ఆడి దగ్గర నేను కొనుక్కున్నాను. సమ్ ఎక్స్ వాళ్ళు ఎవరో వాళ్ళ దగ్గర నేను కొనుక్కున్నాను. వాళ్ళు వాళ్ళకు కూడా దీని మీద హక్కులు ఉన్నాయి కదా, వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేయలేదు కదా, వాళ్ళు వచ్చి సుమంత్ నాది కొట్టేస్తున్నాడని చెప్పలేదు కదా, ఈడెవడు చెప్పడానికి? వాళ్ళు నాకు అమ్మారు, నేను దానికి దగ్గరుండి నా పని నేను చేయించుకుంటున్నాను. కోర్టు ఏ రోజు అయితే వాళ్ళకి వన్ బిల్లు అడంగులు ఇస్తుందో ఆ రోజు నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటాను. దానికోసమని వాళ్ళు కోర్టుని అప్రోచ్ అయ్యారు.
అవును, మీకు అఫీషియల్గా అమ్మాను అంటున్నారు కదా, మరి అమ్మాను అన్నప్పుడు మీరు అఫీషియల్ చేసుకోవచ్చు కదా, మరి ఇది ఎందుకు?
పొజిషన్ మాకే ఉంది, అఫీషియల్గానే చేస్తున్నాం మేము. ఇప్పుడు అఫీషియల్గానే వర్క్ చేసుకుంటున్నాం. గత నెల రోజుల నుంచి జరుగుతుంది ఇది. ఈ ఒక రోజు రెండు రోజులు కాదు, వాళ్ళకి ఏదో జరిగి ఈ రోజు వచ్చి వాళ్ళు మాది అంటే జరగదు కదా. ఏదైనా ఉంటే వాళ్ళు ఫర్దర్గా ఉండాల్సినవి ఏమైనా ఉంటే వాళ్ళు వెళ్ళి ముందుకెళ్ళి చేసుకోమనండి. మాకైతే హైకోర్టు డిగ్రీ ఉంది, వాళ్ళ దగ్గర ఏమైనా హైకోర్టు వాళ్ళకి ఏమైనా ఇచ్చిందా? ఇస్తే చూపించమనండి వాళ్ళని. వాళ్ళకైతే ఎటువంటి సంబంధం లేదు. ఈ భూమి కొరిపల్లి రాధాకృష్ణవేణి అనే ఆవిడ గెలుచుకున్నారు, ఆవిడ దగ్గర నేను కొనుక్కున్నాను, వాళ్ళ తరపున నేను ఇప్పుడు చూస్తున్నాను. నాదే, నేను రేపు పొద్దున్న అవన్నీ క్లియర్ అవగానే నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటాను. ఇందులో మీరు ఎవరైతే సోకాళ్ళు మమ్మల్ని పిలిపించారో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. దీనికి హోల్ ఓనర్ నేను. వాళ్ళ దగ్గరికి నేను డబ్బులు ఇచ్చాను, కొనుక్కున్నాను కాబట్టి రేపు దీనికి బోర్డు కూడా నేను పెడుతున్నాను, బాగు చేస్తున్నాను. నాకు ఏ నేను ఎన్ని రకాలుగా చేసుకోవాలి అన్ని రకాలు నేను దీన్ని దీన్ని డెవలప్ చేసుకొని నేను చేసుకుంటాను. ఆయన ఏదైనా ఉంటే హైకోర్టులో సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోమనండి, చేసి చేసుకోమనండి. రేపు అది వస్తే ఆయనకు వదిలేస్తాం. అది
ఆయన ముప్పై ఏళ్ళుగా మేము సాగులో ఉన్నామని అంటున్నాడు కదా.
ఎవరు సాగులో ఉన్నారు, ఎవరు సాగులో ఉంటే వాళ్ళకి వచ్చేస్తుందా? హైకోర్టు ఎందుకు ఇచ్చింది? ముప్పై ఏళ్ళుగా సాగు ఉంటే హైకోర్టు రాధా కొరుపల్లి రాధాకృష్ణవేణికి డిగ్రీ ఎందుకు ఇచ్చింది? వాళ్ళు ఒకటే కాదు, సుమారు ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు ఇదే పద్ధతిలో వాళ్ళు అందరూ కబ్జా చేసుకొని ఏవో దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని డాక్యుమెంట్లు పుట్టించుకుంటే సుమారు పదహారు ఎకరాలు గెలుచుకున్నారు. ఈ జిల్లా కోర్టు అయితేనేమి హైకోర్టు అయితేనేమి వాళ్ళు గెలుచుకొని వాళ్ళ భూములన్నీ
ఆయన ఆరోపించిన ప్రధానంగా ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే సపోర్టుతో మీరు ఇక్కడ ఇలా చేస్తున్నారని కూడా.
స్థానిక ఎమ్మెల్యేకి నాకు వాళ్ళు ఇక్కడ పక్క ఊర్లో ఉంటారనే తప్ప నాకు ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. ఆయన్ని ఇప్పుడు మధ్యలోని ఇచ్చేయడానికి మాది పొందూరు, స్థానిక ఎమ్మెల్యేకి నాకు సంబంధం ఏముంటుంది?
మీదే ఊరండి? మీదే ఊరు చెప్పండి.
ఆయన ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ చేస్తాను? ఇప్పుడు వీళ్ళకి ఏ ఊర్లో గొడవలు, ఈయన ఎవరితో ఏదో క్లెయిమ్ చేసుకొని తిరిగారు, అలాంటిది ఎమ్మెల్యే గారు లాగాల్సిన పనే ఉంది ఇందులో. ఎమ్మెల్యే గారికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. నా ప్రాపర్టీ నాది ఇక్కడ కాదు, నాది పొందూరు. నేను బిజినెస్ పైడి భీమవరంలో చేసుకుంటున్నాను, నేను ఇక్కడ కొనుక్కున్నాను. నేను ఇదే ఇదే గొరు కొరిపల్లి రాధాకృష్ణవేణి దగ్గర వీళ్ళ దగ్గర నేను ఇంకో ల్యాండ్ కూడా కొన్నాను. కంసగడం దగ్గర డెవలప్ చేస్తున్నాం, ఆల్రెడీ లేఅవుట్ వేసాం. ఆ ల్యాండ్ కూడా నా దగ్గర ఉంది. నా నేనే దానికి పార్ట్నర్ని, నేనే ఆల్రెడీ చేస్తున్నాను, నేనే సైట్లో అమ్ముకుంటున్నాను. అందుకు ఇప్పుడు ఇందులో ఇన్ని రోజులు రాంది వాళ్ళకేవో ఇంటెన్షన్స్ ఉండి వాళ్ళు లోకల్ ఎమ్మెల్యే పేరు చెప్పడం ఆయనకేం సంబంధం అండి? ఆయన రాజకీయాలు ఆయన బాధ ఆయన పడుతున్నారు, ఆయనకి సంబంధం లేదు. ఇప్పుడు ఏదో వీళ్ళ పర్సనల్ ఇంటెన్షన్స్ పర్సనల్ ఇవి ఆయన మీద కానీ నా మీద కానీ రుద్దడం కరెక్ట్ కాదు. నా పని నేను చేసుకుంటున్నాను, నా దగ్గర కోర్టు డాక్యుమెంట్ ఉంది, నా దగ్గర నాకు వాళ్ళు రాసిన అగ్రిమెంట్ ఉంది. వాళ్ళు ఏమైనా వచ్చి మీకు కంప్లైంట్ చేస్తే నేను ఆన్సర్ చెప్తాను ఎవరికైనా. ఎవడో సంబంధం లేనోడు వచ్చి ఇక్కడ నాది ఆపండి అంటే నేను ఆపను, నా పని నేను చేసుకుంటాను. నాకు అడ్డు వస్తే వేరేలాగా ఉంటుంది తర్వాత అది.